వాటర్ సమస్య పోయి ఫోటోలు తీస్తారా?
లేవు
ఎలా
అట్లే ఆడ ఇప్పుడు పోయి కడుగు తీసుకుని తెచ్చుకుంటాం.
ఫోటో తీపి.
తీర్మానం
మార్కెట్ యార్డ్ లో ఉన్నటువంటి MLS గోడౌన్కి వచ్చానండి. నేను ఈరోజు పేపర్లో వచ్చినటువంటి రైస్ మాఫియా అనే దాని మీద ఇన్స్పెక్షన్కి వచ్చాను సార్. వస్తే ఇక్కడ హమాలీలు పాపం 100 మంది 120 మంది ఉన్నారండి. వాళ్ళు కనీసం మాకు మంచినీళ్ళు ఇవ్వండి సార్, ఇంకేం అడగము, మంచినీళ్ళు లేకుండా లేకుండా ఇంత కష్టపడి పని చేస్తూ ఉంటాం అన్నారు. చాలా మందిని రిక్వెస్ట్ చేసినప్పటికి కూడా అవ్వలేదంటా ఉన్నారు. అందువల్ల నేను మీ దృష్టికి నేరుగా తెస్తాం అనుకున్నా. అది నీళ్ల కుళాయి కూడా దగ్గరే ఉంది, దూరం కూడా పోనక్కర్లేదు. వెంటనే ఇక్కడ వెంటనే చేయండి సార్, నాకు వారంలో ఇక్కడికి ఇచ్చేయాలి, బాగుంటుంది. రైట్.